హలో ఎవ్రీవన్, ఈరోజు పాలకూరతో టేస్టీగా palakura ullikkaram ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ పాలకూరని నీట్గా వాష్ చేసుకొని చిన్ని చిన్ని పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్ని చిన్ని పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోకి కొంచెం వెల్లుల్లి, 2 టేబుల్ స్పూన్స్ కారం, ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి పోపు దినుసులు వేసి పోపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసి కరివేపాకు క్రిస్పీ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న ullikkaram వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని ullikkaram మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇందాక మనం సన్నగా కట్ చేసుకున్న పాలకూర వేసి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. పాలకూరలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఆ వాటర్ అంతా డ్రై అయిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ధనియాల పొడి చల్లుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే palakura ullikkaram రెడీ అయిపోతుంది. Please subscribe.